చాలా బ్యూటిఫుల్గా ఈ బాక్స్ ప్యాకింగ్ మీరు చూడగలరు, ఇంత పెద్ద పెద్ద బాక్సెస్ అని చెప్పి. ఈ బాక్స్ ఫుల్ banarasi sarees అన్నమాట. ఈ బనారసీలో మన దగ్గర కొత్త కొత్త లేటెస్ట్ అయిన కలెక్షన్స్ వచ్చాయి. ఏంట్రా బాక్స్ చూస్తున్నారా? బాక్స్ అంటే ఇలాంటి బాక్సెస్ అయిన లేటెస్ట్ కలెక్షన్స్ మీకు అజ్మీరాలో ఓన్లీ బాక్స్ వెరైటీస్ డిస్ప్లేలో పెట్టాలి షోరూమ్ ఉందంటే మూడు వందల రూపాయల నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. హాయ్ వివర్స్, నేను మీ friend Rani Subramanian from leading textile manufacturers Ajmera Fashion నుంచి అండి. అందరూ క్షేమంగా సేఫ్గా ఉన్నారని నమ్ముతున్నాను. వివర్స్, ఈరోజు నేను మీకోసం లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చాను. ట్రెడిషనల్ పార్టీ ఫంక్షన్ అంటే అందరూ లేడీస్కి నచ్చే కలెక్షన్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు. బంచెస్ ఆఫ్ బాక్సెస్ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఈ బాక్స్ ప్యాకింగ్ మీరు చూడగలరు, ఇంత పెద్ద పెద్ద బాక్సెస్ అని చెప్పి. ఈ బాక్స్ ఫుల్ banarasi sarees అన్నమాట. ఈ బనారసీలో మన దగ్గర కొత్త కొత్త లేటెస్ట్ అయిన కలెక్షన్స్ వచ్చాయి. సో మీరు ఇటువంటి ఒక కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకొని ప్రాఫిట్ చూడాలంటే వీడియో ఎండ్ వరకు చూసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఫస్ట్ టైం చూస్తున్నారంటే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. బనారసి మార్కెట్లో అంత డిమాండ్ ఉంది. మీరు ఎప్పుడైనా కలెక్షన్స్ చూసి వీడియోస్ చూసి రెగ్యులర్గా ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. అజ్మీరా ఫ్యాషన్స్లో కలెక్షన్స్ బనారసి అంటే ఐదు వందల రూపాయల నుంచి మీకు దొరికిపోతాయి. మ్యాక్సిమం హయ్యెస్ట్ ప్రైస్ అంటే మూడు వేలు నాలుగు వేలు అంతే. సో రండి, ఏమేమి కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయని చూసిద్దాం. వివర్స్, బనారసి కలెక్షన్స్ ఈ కొత్త సంవత్సరానికి మీ బిజినెస్లో పెట్టి అమ్మే వాళ్ళకి అజ్మీరా ఫ్యాషన్స్ జస్ట్ ఐదు వందల రూపాయల నుంచి మీకు బనారసి వెరైటీస్ దొరుకుతున్నాయి. Unique varieties, designs, prices, colours options చాలా ఉన్నాయండి. సో వండి మనము కలెక్షన్స్ చూసేద్దాం. ఫస్ట్ ప్యాటర్న్ మీకు చాలా మంచిగా పచ్చ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా మీకు బనారసి స్టైలిష్ అయిన ప్యాటర్న్లో ఇటువంటి ఒక ప్యాటర్న్ వచ్చేసింది. మీరు చూడొచ్చు. టోటలీ మీకు ఇలాంటి కలర్స్ కాంబినేషన్స్ కావాలంటే బనారసీలో ఫ్యాన్సీ టసల్స్తో మీకు చాలా బాగా ఇలా వచ్చేస్తుంది మీకు అన్నమాట. ఇటువంటి ఒక బనారసీ ప్యాటర్న్స్ మీరు సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ లేటెస్ట్ అయిన బనారసీ కలెక్షన్స్. మీకు మ్యాట్ ఫినిషింగ్లో కావాలంటే మ్యాట్ లుక్లో ఇక్కడ చూడండి, లైట్ పర్పుల్ కలర్ ఫినిషింగ్ ఇక్కడ చూడండి. సో ఇవన్నీ బనారసీలో కొత్త కొత్త లేటెస్ట్ అయిన కలెక్షన్స్. ఈ కలెక్షన్స్లో మీరు రెండు వందలు మూడు వందల పర్సెంట్ మీరు మార్జిన్ చూడొచ్చు అనమాట. మార్కెట్లో అంత డిమాండ్ ఉంది.
కొంచెం సౌత్ ప్యాటర్న్లో కానీ కావాలనే వాళ్ళకి ఇటువంటి ఒక కలర్ కాంబినేషన్స్లో కానీ మీకు దొరికిపోతాయి. సో ప్రతి ఒక్క వెరైటీస్ యూనిక్ డిజైన్స్ కావాలి, మీ బిజినెస్లో రెగ్యులర్ అప్డేట్ చేసుకోవాలి అనే వాళ్ళకి అజ్మీరాలో మీకు ఎక్స్క్లూజివ్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ వస్తున్నాయి. ఏంట్రా బాక్స్ని చూస్తున్నారా? బాక్స్ అంటే ఇలాంటి బాక్సెస్ అయిన లేటెస్ట్ కలెక్షన్స్ మీకు అజ్మీరాలో ఓన్లీ బాక్స్ వెరైటీస్ డిస్ప్లేలో పెట్టాలి షోరూమ్ ఉందంటే మూడు వందల రూపాయల నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్క బాక్స్ వెరైటీస్కి మీకు ఇలా బాక్స్లో వచ్చేస్తుంది. సో నేవీ బ్లూలో మీకు ఇలా లైట్ వెయిట్ మెజంతా కలర్ కాంబినేషన్లో మీకు ఇలా వస్తుందన్నమాట. ప్రతి ఒక్క శారీస్ మీకు ఇట్లా బనారసీలో విత్ బ్లౌజ్ ఆరు ముప్పై మీటర్లు వచ్చేస్తుందండి. సో ఇక్కడ చూడండి, క్యాటలాగ్లో మీకు ఇలా ఫోటో కాపీగానే వచ్చేస్తుంది. ఏ శారీ తీసుకుంటున్నారో అలా శారీతో సహా మీకు ఇమేజ్ కానీ వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూసిద్దాము. ఇప్పుడు కొత్త సంవత్సరానికి బాగా చాలా మంది ఫంక్షన్, పార్టీస్, న్యూ ఇయర్ ఇలాంటి కలెక్షన్స్ మీరు వెంటనే పెట్టడానికి ఇలాంటి వెరైటీస్ మీరు వెంటనే పర్చేస్ చేసుకోండి అంటాను. రాణి కలర్లో చాలా గోల్డెన్గా మీకు ఇచ్చిన వివింగ్ వర్క్లో పచ్చ కలర్ ఇటువంటి ఒక శారీస్ అన్ని పెట్టండి అంటాను. ఇవన్నీ లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్. అలానే మీకు పెద్ద బాక్స్ వెరైటీస్ కావాలనే వాళ్ళకి పెద్ద బాక్స్ వెరైటీస్ కానీ మీరు వెంటనే పర్చేస్ చేయండి అంటాను. ఇక్కడ చూడండి, బాక్స్ హోల్డర్ గానుంది. ఇలా మీకు సూట్ కేస్ లాగా క్యారీ చేసుకోవచ్చు. మీరు డిస్ప్లేలో పెట్టండి అంటాను. ఇటువంటి ఒక డార్క్ రెడ్ కలర్ కావాలని వాళ్ళకి మీకు ఇలా రెడ్ కలర్లో కానీ పెద్ద బాక్స్లో వచ్చేస్తుంది అనమాట. సో ఈ లేటెస్ట్ అయిన బాక్స్ కలెక్షన్స్లో మీకు ఇక్కడ చూడండి, రెడ్లో బాగా ఎంత బ్యూటిఫుల్గా కొత్త వెరైటీస్లో మీకు ఇలా బనారసి ట్రెడిషనల్ లుక్లో మీకు ఇచ్చారన్నమాట. ప్రతి ఒక్క శారీలో మీకు అజ్మీరా లోగో వచ్చేస్తుంది, దాంట్లో కోడ్ వచ్చేస్తుంది, ఎన్ని పీసెస్ ఉన్నాయి కానీ వచ్చేస్తుంది. మీకు ఇలా చూసి టచ్ చేసి ఫీల్ చేసి పర్చేస్ చేసుకోవాలి అనే వాళ్ళకి వెంటనే అజ్మీరా వచ్చేయండి. అజ్మీరా ఫ్యాషన్స్ రావాలంటే Surat city ring road, Raghukul textile building, gate number మూడు, లిఫ్ట్ నెంబర్ పదహైదు, third floor, Monday to Saturday మీరు పొద్దున తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం ఆరున్నర దాకా మీరు వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ మీరు ప్రతి ఒక్కరూ వెంటనే రండి అని చెప్తాను. సో నెక్స్ట్ ప్యాటర్న్ మీకు ఈ కలెక్షన్స్లో లేటెస్ట్ అయిన కొత్త కొత్త వెరైటీ బనారసీలో ఇలా నేవీ బ్లూలో స్టోన్ వర్క్లో పెద్ద బార్డర్గా మీకు ఈ జెరీ వర్క్లో స్టోన్ వర్క్లో పైపింగ్ వర్క్తో సహా ఇలా లేస్ని హైలైట్ చేశారు. సో ఇటువంటి ఒక వెరైటీస్ కావాలనే వాళ్ళు వెంటనే అజ్మీరా వచ్చేయండి అంటాను. అజ్మీరాలో మీకు ఇటువంటి ఒక కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో దొరికిపోతాయి, సెట్ టు సెట్. మన దగ్గర ఎటువంటి ఒక కలర్స్ కావాలైనా కానీ అన్ని వెరైటీస్ మనకి దొరికిపోతాయి. సో మీకు ఇలా రెడ్ విత్ ఎల్లో కలర్లో ఇలా చూడండి, ఇటువంటి ఒక కలర్స్ కానీ మీకు కాంబినేషన్లో మీకు దొరికిపోతున్నాయి. ఈ కలెక్షన్స్ అన్నీ మీ బిజినెస్లో పెట్టడానికి వెంటనే స్క్రీన్లో ఉండే నంబర్లో ఆన్లైన్ పర్చేస్ చేయండి. ఇరవై టు ఇరవై ఐదు వేలు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. సో రెగ్యులర్ వీడియోస్ చూసే కలెక్షన్స్, కొత్త కొత్త సంవత్సరానికి వచ్చిన కలెక్షన్స్, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని వాళ్ళు వెంటనే చూసి పర్చేస్ చేయండి. అజ్మీరా ఫ్యాషన్స్ ఒకసారి విజిట్ చేయండి. లాడలేకపోయారంటే ఆన్లైన్ షాపింగ్ చేసుకోండి. వీడియో కాలింగ్కి కానీ మన దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ కానీ మీకు సర్వీసెస్ ఉన్నాయి, సేఫ్గా వచ్చేస్తుంది అన్నమాట. పది టు పన్నెండు రోజుల్లో వచ్చేస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ లేదు, సర్వీస్ ఛార్జెస్ లేదు. సో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే పర్చేస్ చేసుకునేది మంచిది. ఎందుకంటే చాలా కలెక్షన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒక్క వారంలో మనకి ఈ కలెక్షన్స్ వచ్చాయంటే నెక్స్ట్ వారం మళ్ళీ కొత్త కలెక్షన్స్ వస్తున్నాయి. అజ్మీరా ఫ్యాషన్స్ మీకు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే సోషల్ మీడియా పేజెస్ కానీ ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర మాట్లాడడానికి ప్రతి ఒక్క భాషల్లో మాట్లాడడానికి సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు, ఆన్లైన్లో అయినా సరే ఆఫ్లైన్లో అయినా సరే. సో ఈ ఎక్స్క్లూజివ్ బనారసి వెరైటీస్ వెంటనే బిజినెస్లో యాడ్ చేసుకొని ప్రాఫిట్ చూడడానికి ఆన్లైన్ షాపింగ్ చేయండి. మళ్ళీ కలుస్తాను లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ బిజినెస్ ఇన్ఫర్మేషన్స్తో. సబ్స్క్రైబ్ ఛానల్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.